హల్లెలూయా. ప్రభునందు ప్రియదేని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 30వ దావీదు కీర్తన 4వ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపము నిమిషమాత్రము ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. నాడు కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని. యెహోవా, దయకలిగి నీవే నా పర్వతమును స్థిరపరచితివి. నీ ముఖమును నీవు దాచుకునినప్పుడు నేను కలత చెంది తిని. యెహోవా, నీకే మొరపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకొంటిని. నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా? నీ సత్యమును గూర్చి అది వివరించునా? యెహోవా, ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా, నాకు సహాయకుడివై ఉండుము. నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఆమేన్. ప్రభునందు ప్రిదేన్ పిల్లరా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా తండ్రి, మీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితాల్లో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు. ఈరోజు 30వ దావీదు కీర్తనల నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు అయ్యా మేము ధ్యానం చేయటానికి, మీ నుండి నేర్చుకోవటానికి మేము కూర్చుని ఉండగా మీరే మాకు బోధించి నేర్పించమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియదేని పిల్లారా, నిన్నటి దినాన్న ఈ 30వ దావీదు కీర్తనల నుండి మరి దేవుని ఇల్లైనటువంటి మన గృహాలు, ఈ భూలోక సంబంధమైనటువంటి మన ఇంటిని ఆయనకు ప్రతిష్ట చేసినప్పుడు దేవుడు మన జీవితంలో మనం కోరుకున్న ప్రతి దానిని అనుగ్రహిస్తాడు.
అని. ఆ కోరుకున్నవి ఏమిటి అని మనం ధ్యానం చేశాం కదూ. ఆరోగ్యమైన, మరి సంతోషమైన, సమాధానమైన ఏది కావలిస్తే దానిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడో తెలుసా? నీ గృహాన్ని, నీ యొక్క ఇంటిని దేవునికి ప్రతిష్ఠ చేసినప్పుడు. ప్రియదేవుని పిల్లలారా, విమోచన కొరకు ప్రార్థన మనము అనేక మార్లు చేస్తూ ఉంటాం. మన పాప విమోచన కోసం ప్రార్థన, కుటుంబ కలహాలు పోవాలని ప్రార్థన, కుటుంబంలో ఉన్నటువంటి మరి ఒకరికి ఒకరికి సంబంధము లేని ఆ సమస్యల నుండి విడిపించుట కొరకు ప్రార్థన. ఇలా మనం చూస్తే ప్రతి కుటుంబంలో కూడా ఏదో ఒక మరి విపత్తు, ఏదో ఒక సమస్య, ఏదో ఒక మరి వితర్కములు మనకు కనపడతా ఉన్నాయి. అయితే భక్తుడు ప్రార్థన చేస్తూ పాడిన ఈ గీతములో మనం చూసినట్లయితే మరి దేవునికి మొరపెడితే ఆయన మన మొర వినేటట్లుగా మన యొక్క ఇంటిని మనము స్థాపించుకోవాలి. మన ఇంటిలో ఆయన నివాసం చేసేటట్లుగా ఆ వాతావరణాన్ని మనం కలిగి ఉండాలి. ప్రియదేవుని పిల్లలారా, 4వ వచనం నుండి మనం చూస్తే, అలాగున ఏ ఇంటిలో అయితే దేవుడు నివసించేటట్లుగా ఆ యొక్క వాతావరణాన్ని, అంటే ఆ యొక్క మంచి హృదయాలను, మరి యథార్థమైన హృదయమును, దేవుని లేఖనాలను ప్రతిరోజు ప్రతి సమయమున ధ్యానం చేసేటువంటి ఇల్లుగా మారినప్పుడు దేవుడు అంటున్నాడు కదా, మరి ఆయనను స్తుతించగలిగినటువంటి వారిగా మారతాం, ఆయనను కీర్తించేటువంటి వారిగా మారతాం. ఏ ఇల్లు అయితే ఆయనను నివసించేటట్లుగా మరి ఆ యొక్క అన్ని లక్షణాలను కలిగి ఉంటుందో ఆ ఇంటిలో దేవుని యొక్క ప్రసన్నత మరి ప్రజ్వలించుతూ ఉంటుంది. కాబట్టి 4వ వచనం మనం చూస్తే, యెహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుస్తుందంటండి. ప్రియదేని పిల్లరా, ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుందట, కానీ ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయన కరుణ మన ఆయుష్కాలమంతయు కూడా ఆయన అనుగ్రహించేవాడే అన్నాడు. ప్రియదేని పిల్లరా, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినా కూడా, సాయంకాలమందు ఏడుపు వచ్చి రాత్రి అంతా ఏడుపు ఉండినా ఉదయమున కల్లా ఆయన ఏమిస్తాడంట? సంతోషాన్ని కలుగజేస్తాడు. ప్రియదేవుని పిల్లరా, మనం అనుకుంటా ఉంటాం, మనం అనుకుని చాలాసార్లు భంగపడినటువంటి సందర్భం ఏమిటో తెలుసా? నేను కదల్చబడను, నా క్షేమకాలమున మరి నేను ఏ విధముగా కూడా నేను కదల్చబడను, నేను స్థిరముగా ఉన్నాను అనుకున్న సమయంలో ప్రియదేని పిల్లలారా, యెహోవా మరి దయ కలిగి మరి నా పర్వతమును స్థిరపరిచితివి అంటూ ఉన్నాడు. మనం అనుకుంటా ఉంటాం, నేనెన్నడూ కూడా కదలను, నేనెన్నడూ కూడా మరి స్థిరత్వాన్ని విడిచిపెట్టను అనుకుంటాం. కానీ ఒకానొక దినాన్న దేవుడే తన ముఖమును దాచుకుంటాడంట. ఎందుకో తెలుసా? సజీవమైన దేవునిని ఎరిగి కూడా నీవు ఈ లోకముతో స్నేహం చేస్తే, అంటే ఈ లోక స్నేహము అనగా దేవుని యొక్క మార్గమును తప్పి తిరగటమే, దేవుని యొక్క విషయాలు, దేవుని లేఖనాల మరి పరిశోధనలో, దేవుని యొక్క మార్గములో నుండి, దేవుని యొక్క సన్నిధిలో నుండి, దేవుని యొక్క న్యాయ విధుల నుండి మనం ఎప్పుడైతే తిరుగుతామో మరి దేవుడు ఆ యొక్క అవలక్షణాలను, ఆ చిన్న లోపమును బట్టి దేవుడు తన ముఖమును దాచుకుంటే మనకు ఎంత ప్రమాదమో. ఆ దినాన్న ఇంతవరకు నీవు అనుభవించినటువంటి ఆ సంతోషము, సమాధానాన్ని కోల్పోయిన దానవవుతావు ప్రిదేన్ పిల్లలు. కాబట్టి ఇంటిని దేవునికి ప్రతిష్ఠ చేసినటువంటి నీవు నీ ఇంటిలోనికి అక్రమము చొరబడకుండా చూడవలసిన బాధ్యత మరి నీపై ఉంది కదూ. కాబట్టి ప్రియదేని పిల్లరా, ఒకవేళ ఆయన తన ముఖమును దాచుకుంటే మనము మన స్థిరత్వాన్ని కోల్పోతాం. ప్రియదేని పిల్లరా, మరి దేవుడు తన యొక్క ముఖాన్ని దాచుకోకుండా మనం బ్రతకాలంటే, దేవుడు నీవు మొరపెడితే నీ మొర వినకుండా మరి ఆయన ఒకవేళ మరి తన ముఖాన్ని దాచుకుంటూ ఉన్నాడేమో అంటే నీలో ఆయనకు నచ్చనిది ఏదో ఏర్పడి ఉండవచ్చు. కాబట్టి ప్రతి నిమిషము మనలను మనము పరీక్ష చేసుకొనొచ్చు, దేవునికి మనలను మనము లింక్ చేసుకొనొచ్చు, దేవునిలో ఎదుగుతూ ఉండాలి. ప్రియదేని పిల్లారా, 9వ వచనంలో అంటాడు కదా, యెహోవా నీకే మొరపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకుంటిని, నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? ప్రియదేని పిల్లలారా, నీకు మొరపెట్టానయ్యా, నేను మొరపెట్టినా కానీ నా ప్రాణము ఒకవేళ పోయింది. అలా పోతే నేను గోతులోకి వెళితే నీకేమి లాభం? నేను జీవముతో ఉన్నప్పుడే కదా నిన్ను స్తుతించగలను అని భక్తుడు ఇక్కడ మరి పాడుతూ ఉన్నాడు. ప్రియదేని పిల్లలారా, కాబట్టి మరలా అంటా ఉన్నాడు కదా, మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా? దేవా ఆలకింపుము, నన్ను కరుణింపుమని ప్రార్థన చేస్తా ఉన్నాడు.
దేవా, ఈ లోకంలో నేను జీవించి ఉన్నప్పుడే నీ సత్యమును గురించి నేను వివరించగలను. ఒకవేళ నేను చచ్చిపోయి మట్టిలో కలిసిపోతే నీకేమి ప్రయోజనం దేవా? కాబట్టి నేను బ్రతికి ఉన్నప్పుడే నీ సత్యమును, నీ సువార్తను చెప్పగలుగుతాను. కాబట్టి నేను మొరపెట్టినప్పుడు నా మొర ఆలకించు. నేను నీకు స్తుతులు చెల్లించినప్పుడు నా స్తుతుల మీద ఆసీనుడు కమ్ము అని భక్తుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మరి మొరపెట్టినప్పుడు ఆలకించాలి అనంటే, ఆయన కరుణ మన మీద చూపాలి అనంటే, నీవు నీ ఇంటిలో దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. నీ ఇంటిలో ఒకవేళ అనారోగ్యం ఉంటే మొదటిగా నువ్వు చేరవలసిన గమ్యం ఏమిటో తెలుసా? ఆయన పాదాలు చింత చేరాలి. ఆయనను మొదటగా మన ఇంటిలోనికి ఆహ్వానించాలి, మన హృదయంలోనికి ఆహ్వానించాలి. ఆయన మన హృదయంలో ఉంటే, హృదయం అనే మన ఇంటిలో ఆయనే ఉంటే మనకి ఏమి కొదువ? కాబట్టి ప్రియ దేవుని పిల్లరా, మరి నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చినావు. ఎంత గొప్ప మాట అండి ప్రియదేని పిల్లలారా. నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లుగా నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చావు. ఒకప్పుడు నా ఇంటిలో ఏడుపు ఉందయ్యా, అయితే నిన్ను కీర్తించటం నేను మొదలుపెట్టాను. నా ఇంటిలో నేను, నా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి మనుష్యుడు నిన్ను కీర్తించటం మొదలుపెట్టినప్పుడు నాలో ఉన్న, నా కుటుంబంలో ఉన్న అంగలార్పును నీవు నాట్యముగా మార్చావయ్యా. నీవు ఎంత గొప్పవాడివి. అలా అంటూ మళ్ళా అంటున్నాడు కదా, నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. ప్రియదేని పిల్లలారా, మరి గోనెపట్ట దేనికి సూచనగా ఉంది? గోనెపట్ట దేనికి మరి ఉపమానముగా ఉంది అని అంటే, మరి భయంకరమైన మరి శ్రమ సంభవించినప్పుడు, శత్రువులు చుట్టుముట్టినప్పుడు, మరి పాపము చేత, మరి దేవుని చేత పాపము చేయబట్టి దేవుని చేత గద్దింపబడినప్పుడు భక్తుడైన దావీదు చేసిన పని అదే. దేవుని పిల్లలారా, ఆనాటి భక్తులు, విశ్వాసులు మరి యోధా మరి మతంలో ఉన్నటువంటి, యోధా జాతిలో ఉన్నటువంటి దేవుని ఎరిగినటువంటి బిడ్డలు అపాయం వస్తుందని ప్రవక్తల ద్వారానో దేవుని స్వరము ద్వారానో విన్నటువంటి వారు గోనెపట్ట కట్టుకోవడం అని అంటే తమ యొక్క అధికారాన్ని పక్కబెట్టడం, తమ యొక్క మరి రాజ వస్త్రములను పక్కబెట్టడం, అధికారాన్ని మరి సమస్తాన్ని, గౌరవాన్ని, సమస్తాన్ని కూడా విడిచిపెట్టడం. గోనెపట్ట అంటే మొక్క మాటలో చెప్పాలి అని అంటే తమ్మును తాము తగ్గించుకోవడం. ప్రిదేని పిల్లరా, ఆనాటి రాజులైనా మరి యాజకులైనా ఎవరైనా సరే దేవుని వాక్కు మరి ప్రకటింపబడినప్పుడు, దేవుని వాక్కు ప్రకటితమైనప్పుడు, ఆనాడు నినవే పట్టణం 40 దినాలలో నాశనం అయిపోతుందని మరి భక్తుడు ప్రవక్త మరి ప్రకటించినప్పుడు రాజు సహితము మరి సింహాసనమును దిగి గోనెపట్ట ధరించి బూడిదలో కూర్చున్నటువంటి సందర్భము. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, అలాగునన గోనెపట్ట మరి అంత తగ్గింపునకు దేవుని దగ్గర మనలను మనము సరెండర్ చేసుకోవడం. కాబట్టి ప్రియ దేవుని పిల్ల, అలాంటి సందర్భముల నుండి దేవుడు ఏం చేస్తున్నాడంట, గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేశావు. నీ ఇంటిలో ఏడుపు ఉంది, నీ ఇంటిలో దుఃఖం ఉంది. అట్లాంటి పరిస్థితులన్నిటినీ కూడా దేవుడు సంతోషముగా మార్చటానికి ఆయన సమర్థుడైనటువంటి వాడు. యెహోవా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను. ఎప్పుడు ఈ మాట మనం అనగలం? మన ఇంటిని దేవునికి ప్రతిష్ఠ చేసినప్పుడు. దావీదు భక్తుడు తన ఇంటిని దేవునికి ప్రతిష్ఠ చేసినప్పుడు, తన ఇంటిలో జబ్బు పడినప్పుడు మరి స్వస్థత పొందుకున్నాడు. తన ఇంటిలో ఏడుపు వచ్చినప్పుడు, తన ఇంటిలో దుఃఖం వచ్చినప్పుడు మరి స్వాంతన పొందగలిగాడు, దేవుని కనికరాన్ని చూడగలిగాడు. ఎందుకంటే ఆయన అన్నాడు కదా, మరి మనఃపూర్వకముగా నీ సన్నిధిని నేను ప్రార్థించాను, నా మనవులన్నిటికీ నీవు మరి ప్రత్యుత్తరమును దయచేశావు అంటూ ఉన్నాడు. మరి నేను మౌనముగా ఉండకుండా నిన్ను నిత్యము కీర్తించేటట్లుగా నన్ను చేశావు. కాబట్టి నాకున్నటువంటి అంగలార్పు నాట్యముగా మార్చావు, నా గోనెపట్ట విడిపించి నాకు సంతోష వస్త్రము ధరింపచేశావు. యెహోవా నా దేవా, నిత్యము నీ నామమును కీర్తిస్తాను అని భక్తుడు ఈ కీర్తనను ముగిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈ 30వ దావీదు కీర్తన గృహ ప్రతిష్టాపన గానముగా మరి మనము శీర్షికలో నేర్చుకున్నాం. గృహ ప్రతిష్టాపన గానము అనంటే నీ హృదయం అనేటువంటి ఇంటిని దేవునికి ప్రతిష్ఠ చేసినప్పుడు నీ హృదయములో ఏది సంభవించినా, ఏ భయంకరమైనటువంటి పరిస్థితిని చెవినబడినా నీవు బెదరవు, వణకవు. ఎందుకో తెలుసా? నీ హృదయం అనేటువంటి ఇంటిలోనికి నీ దేవునిని, సజీవుడైన దేవుణ్ణి, మాట్లాడే దేవుని అలా నీవు మరి ఆహ్వానించావు. ఆయనే నీ హృదయమైన సింహాసనం మీద ఆసీనుడై ఉంటే నీకేమి కొదువా? కాబట్టి ఆనాడు శ్రమ వచ్చినప్పుడు దావీదు భక్తుడు ఆ సర్వాధికారి అయిన దేవుని మరి ఆహ్వానించాడు.
ఆ దేవుడు ఆహ్వానము అందుకుని ఆయన గృహంలోనికి వచ్చినప్పుడు ఆ గృహములో అంతవరకు ఉన్న అంగలార్పు పోయింది. ఆ గృహములో అంతవరకు ఉన్న మరణకరమైన రోగము పోయింది. ఆ గృహములో ఉన్నటువంటి మరి ఆ క్షామకాలము, క్షామం అనేటువంటిది పోయింది, కరువు అనేటువంటిది పోయింది. సమస్తము కూడా ఆయన సరిచేసాడు. ప్రియదేని పిల్లారా, కాబట్టి నీ హృదయం అనే ఇంటిని దేవునికి ప్రతిష్ఠ చేశావా? నీ హృదయమైన ఇంటిలో దేవుని సింహాసనమును నీవు సిద్ధపరచుకుని ఉన్నావా? నీ జీవితంలో మరి నీలో ఉన్నటువంటి అంగలార్పును తీసివేసి సంతోష వస్త్రమును ధరింపచేయటానికి, మరి నీలో ఉన్నటువంటి మరి అంగలార్పును తీసివేసి మరి దేవుడు నీకు సంతోష వస్త్రమును ధరింపచేయాలని ఆశపడతా ఉన్నాడు. అలాగున ఆశపడితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవా, నీకు వందనాలు నాయన. అవును దేవా, ఈ రోజున నాయన మా అంగలార్పును నాయన నాట్యముగా మార్చావు నాయన. అయా, మా గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రమును ధరింపచేశావు. అయ్యా, ఇదిగో ఎందరైతే నాయన వారి హృదయాలలో వారి ఇంటిని నీకు ప్రతిష్ఠిత చేసి ఉన్నారు, నీ ఇంటిలోనైనా ఆయా ఇంటిలలో నీవు సంచారము చేయొచ్చు, వారికి కావలసినటువంటి ఆశీర్వాదాలను, స్వస్థతలను, దీవెనలను అనుగ్రహిస్తూ ఉన్నావు. ఈ సంగతిని ఎరగకనైనా ఇంటిలో దేవుని సన్నిధిని స్థాపించక ఇంతకాలమునైనా నీ ప్రసన్నతను కోల్పోయిన కుటుంబాలతో మీరు మాట్లాడండి నాయన. మరలా నీవు వారి కుటుంబాలలో చేరి అయా వారి కుటుంబాలలో నీవు నైనా నీ సింహాసనమును స్థాపించుకొని ఆయా కుటుంబాలలో ఉన్న సమస్తమైన కీడులను, దోషములను పరిహరింపమని వేడుకుంటూ ఉన్నాము నాయన. ఎందరైతే నీ నామమును అంగీకరించి నీ నామ ప్రకారం నయా ఇదిగో నీ ఆజ్ఞల ప్రకారము న్యాయవిధుల ప్రకారము జీవించటలేదో వారందరితో మీరు సూటిగా మాట్లాడారు. భక్తుడు ఏ రీతిగా అయితేనైనా తన గృహాన్ని నీకు ప్రతిష్ఠిత చేసి మరి స్వస్థతను, ఆరోగ్యమును అంగలార్పు నుండి మరి నాట్యముగా తన అంగలార్పును నాట్యముగా మార్చుకున్నాడు. గోనెపట్టను తీసివేయించుకుని మరి సంతోష వస్త్రాన్ని ధరింపచేసుకున్నాడు. దేవా, ఈ రోజున అనేక మంది బిడ్డలు ఆ రీతిగానైనా నీలో స్థిరపడటానికి అయా వారి ఇంటిని నీకు నైనా ప్రతిష్ఠిత చేసి నీవిచ్చే ఆశీర్వాదాలను, ఆ యొక్క స్వస్థతలను, దీవెనలను పొందుకునే వారిగా వారిని మార్చమని ఈ దినమే చేయ పనులన్నింటిపై మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరు మహిమ పొందుకోమని యేసయ్య దివ్య నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.